హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో రింగ్స్ అండి. మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాము. మోడల్స్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గివ్ వే అనేది ఉంటుందండి. రేపు సాటర్డే రోజు గివ్ వే ఉంటుంది. మంచి కామెంట్ పెట్టాలండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టాలండి. పెట్టిన వాళ్ళకైతే రేపు సాటర్డే రోజు గివ్ వే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. పగడం రింగ్ అయితే ఉంటుంది. 300 వర్త్ఫుల్ గల రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. గిఫ్ట్ వచ్చిన వాళ్ళు మీరే ఛార్జెస్ వేసుకోవాల్సి ఉంటుందండి, గమనించాలి. ఈరోజు వీడియో ప్యూర్ పంచలోహంలో అయితే ఉన్నాయండి, చూసేద్దాం మోడల్స్ ఒక్కోటి. వంకీ రింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ అండి విఘ్నేశ్వరుడు అండి. చూడండి ప్రతిమ ఎంత బాగుందో విఘ్నేశ్వరుడు. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అయితే ఉంటుంది. విఘ్నేశ్వరుడు చాలా బాగుందండి. జెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇట్లాగా రింగు కూడా పెద్ద సైజు వచ్చిందండి. రింగు కూడా జెంట్స్కి చాలా బాగుంటుంది. 410 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 410 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి చూడండి ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారు. ప్రతిమ అయితే చూడండి ఎంత నిండుగా ఉందో. ముఖం కూడా చూడండి, ప్రతిమ కూడా ఎంత నీట్గా కనపడుతుందో. గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. ఇవి కూడా పెద్ద జెంట్స్కి సరిపోతుందండి. బాగా సైజులు కూడా 20 సైజు, 22 సైజులు అయితే ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా వచ్చేసరికి 410 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి ఈ వీడియోలో వచ్చేసరికి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి గోవిందరాజులు అంటారు, వెంకటేశ్వర స్వామి ఇట్లా గోవిందరాజుల్లా ఉంటారండి. చూడండి ప్రతిమ అయితే ఎంత బాగుందో. ఇది కూడా అంతేనండి. ఇవి కూడా పెద్ద సైజులే ఉన్నాయి జెంట్స్కి. 20, 22 సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ ఉంటుందండి. అన్పాలిష్ ఉంటుంది, గోల్డ్ పాలిష్ ఉంటుందండి, గమనించాలి. కొంతమంది రింగ్స్ తీసుకొని పాలిష్ లేదు, గోల్డ్ కాదు అని అంటున్నారు. ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్ ఉంటుందండి. చూడండి ఇట్లా అన్పాలిష్ ఉంటుంది గోల్డ్కి, ఇది పాలిష్ ఉంటుందండి. దీనికి దీనికి వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇది తెలియక పాలిష్ లేదు, రింగు మంచిది కాదు, అది ఇది అని చెప్తున్నారు. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ఇదైతే పంచలోహంలో అన్పాలిష్ అండి. ఇది డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ వస్తుంది. ఇదేమో ఇంకా డైలీ యూజ్ చేసినా మీరు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకొని పక్కన పెట్టినా కానీ గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 410 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
నెక్స్ట్ అండి, వంకీ రింగులోనే ఇట్లా మ్యాంగో డిజైన్ అయితే ఉంటుందండి. రూబీ స్టోన్ అయితే ఉంటుంది, గ్రీన్ స్టోన్, రూబీ స్టోన్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం మీద ఇది కూడా గోల్డ్ పాలిష్ అండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. ఇంకా డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి రింగ్ అయితే. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బాదం షేప్లో ఉంటుంది. గ్రీన్ వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. ఇవి కూడా అంతేనండి, సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. సింగిల్ రింగ్ అయినా ఫ్రీ షిప్పింగ్ అని ఉంటుందండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, శంకు మోడల్ అయితే వస్తుంది. రూబీ విత్ వైట్ కాంబినేషన్, మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది బాదం ప్యాటర్న్లో. ఇది కూడా అంతేనండి, 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. వంకీ రింగ్ అయితే ఉంటుందండి. ఏ సైజు ఎవరికైనా సరిపోతుందండి. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. రింగ్ అయితే ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇది ఒక model, ruby with white green కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగున్నాయో, ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ విత్ గ్రీన్ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ పాలిష్ అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 360 పడుతుంది. నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. చూడండి ప్రతిమ కూడా ఎంత నీట్గా ఉందో. గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ పాలిష్లో ఉంటుందండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ ఉంటుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా తాబేలు రింగ్ వస్తుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. 310 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఎలిఫెంట్ రింగ్ అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో ఎలిఫెంట్ రింగు. ఇది దిష్టికి కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సైజులు కూడా కొంచెం హెవీ సైజులే ఉన్నాయండి. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఇట్లాగా టూ మోడల్స్ అయితే ఉన్నాయి. రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఎగ్ ప్యాటర్న్ ఉంటుంది. స్టోన్ వచ్చేసరికి మోడల్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి.
360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 410 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు డైలీ కూడా షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. మధ్యాహ్నం 3:30కి ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యి గిఫ్ట్ పొందండి. గిఫ్ట్ అనేది ప్రతిరోజు ఉంటుంది. ఇన్స్టాలో కూడా మా పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాలో కూడా ఏదైనా ఐటమ్ బై చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.